ఉడికిందా లేదా అని ఫస్ట్ అది ఏంది, దాని పేరు ఏమంటారు, అది తినేసాడు ముందు లివరు.
లేవు బాగుంది ఫ్రెండ్స్, బాగా చేసాడు మా మాయ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఈరోజు పార్నకోడి ఐటమ్ చేస్తా ఉన్నవి, దాని గ్రేవీకి చేస్తాము. ఆల్రెడీ బయలుదేరి చేసాము, నాటుకోడి చేసాము. ఈరోజు పార్నకోడి చేస్తున్నాము. ఈ రెండుకి దీనికి డిఫరెంట్ ఏందో ఈరోజు చూద్దాం ఈ వీడియోలో. దీన్ని ఎలా చేయాలో వెంటనే చెప్తాడు,
చూద్దాం రాండి.
చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉంది, వర్షం వచ్చేలాగా ఉంది. వర్షం అయితే రాదు, అలాగే ఉంది. ఈరోజు ఇంకా ఇద్దరు గెస్ట్లు వచ్చారు మనకు. ఇదో వినయ్, శివ. వీళ్ళు మామూలు కనబడేది మన వీడియోలో ఎప్పుడైనా. మేమే తినకుండా మా అంటే ఒక్కొక్క వీడియోలో ఒక ఇద్దరిని ఇంకొక ఒక మనిషిని తీసుకొస్తా ఉన్నాము. ఈరోజు వీళ్ళిద్దరి మాటల్లో ఆ కర్రీ ఎలా ఉందో తెలుసుకుందాం. అంటే నాటుకోడి ఎలా చేసుకుంటాం అలాగే బొచ్చు మొత్తం చేసుకొని శుద్ధంగా కాల్ చేసుకోవాలి. సేమ్ నాటుకోడి లాగే ఉంటుందని చెప్తున్నాడు మా అబ్బాయి. మంట జాస్తి అయిపోయిందిరా.
వీడియోలో కష్టాలు నాయే కదంటారా,
కోడి నా కాడే పెట్టు, లోటక్కన ఎత్తుకుపోతా.
శుభ్రం కాల్ చేసుకొని ఆ ముట్టుకులు ఏమైనా తీసేసుకొని పసుపు వేసుకొని కడిగేసుకొని అన్ని కట్ చేసుకుంటున్నాము. ఈరోజు మాకు ఇంకో గెస్ట్ కూడా వచ్చినారు. ఇదో ఈమెను. మేము చిన్నప్పుడు మా తాత వాళ్ళు ఈ విధంగా వేసేది బాగాలో. ఎందుకు వేస్తారో మాకు తెలియదు, వెంకటే చెప్తాడు. ఎందుకు వేస్తారు వెంకటేశ్వర ఆ విధంగా బాగాలా?
ఎందుకు వేస్తారు నాకు కూడా క్లారిటీగా తెలియదునా, కానీ కూర దిష్టి తగలకుండా మరిగింత వస్తుందని ఒక చిన్న నమ్మకం మా పెద్దవాళ్ళకి. మేము కూడా అందుకనే అలాగే ఇప్పుడు ట్రై చేస్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ ఇది లాభం. ఇంక రాండి,
లాభం అంటే నష్టం ఏది?
పొయ్యి మీద పెట్టి నిప్పు ముట్టిద్దాం.
ఉప్పు, సాల్ట్, పసుపు వేసి ఉప్పు ఉడకబెట్టుకున్నాము. ఈరోజు పైన మూత మర్చిపోయినా ఫ్రెండ్స్, అందుకని ఇస్తరాకు ఈ విధంగా రౌండ్గా వేసుకున్నాం పైన పెడదానికి.
ప్రతిరోజు ప్రతిరోజు ఏదో ఒకటి మర్చిపోతున్నాం.
ఆల్రెడీ ఆ ఫుల్ ప్లేట్ పెట్టేతలకే ఈ సైడు కాలిపోయింది, అందుకని కట్ చేసి పెట్టుకుంటున్నాం. పెట్టవయా.
వారి వారి చిన్నది అయిపోయిందా?
అంతే అంతే, దుమ్ము పడుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఈ కుకింగ్ అబ్బాయి ఉడికిందా లేదా అని ఫస్ట్ అది ఏంది అదా దాని పేరు ఏమంటారు, అది తినేసాడు ముందు లివరు అది తినేసాడు.
లేవు.
మళ్ళీ ఇందాక ఫస్ట్ ఉడికిందా లేదా అని కదనగా తినేసాడు. మొత్తానికి ఎడ చేస్తాడో చూద్దాం. ఆ బండలో పెట్టి నూనె వేసుకుందాము. కరివేపాకు, అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిందాక కలిపెట్టుకుందాము. ఉల్లిపాయ, టమాటా వేసుకొని కొంచెం బాగా యాగనిద్దాము.
టమాటా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేస్తున్నాం ప్రతిసారి మనం అంటే, సాల్ట్ వేసినప్పుడు టమాటా బాగా కుక్ అవుతుంది, గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, గ్రేవీ రెడీ అయిపోయింది. ముందుగా మనమైతే కారం, ధనియాల పొడి, చికెన్ పొడి, గరం మసాలా తగినంత వేసుకుందాం.
అలాగే ఈ వీడియో ఇప్పుడు దాకా చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మేము ఎంతో శ్రమ పడి చేస్తా ఉన్నాము, మీరందరూ ఆదరిస్తారని నమ్మకంతోనే వీడియో చేస్తున్నాము. దయచేసి మన వీడియో ఇంక నుంచి ఫాలో అవుతారని నమ్మకంతో చేస్తా ఉన్నాము. దయచేసి ఫాలో అవ్వండి. మీకు తర్వాత ఇంకేం వీడియో కావాలో మీరు కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా చేస్తాము. ఫస్ట్ మొత్తం రెడీ అయిపోయింది. దించేసుకుని రెండు నిమిషాల ముందు కొత్తిమీర చల్లుకొని దించుకుందాము. చూస్తాను మస్తాన్ని భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది. కానీ నాటుకోడికి దీనికి డిఫరెంట్ ఏందో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కానీ ఈరోజు మనకు వీడియోలో ఇంకో కొత్త మనిషి వచ్చినాడు. ఆ ఫస్ట్ ఆయన అడిగి కనుక్కొని చెప్దాం.
బాగుంది ఫ్రెండ్స్, బాగా చేసాడు మా మావయ్య. అప్పుడప్పుడు మా నాన్న తెచ్చేది సేమ్ నాటుకోడి టేస్టే ఉంది, బాగుంది.
బాగా నీట్గా ఉంది కదా?
బాగుంది, బాగుంది మావయ్య.
నిజంగా చెప్పు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఈ ఫస్ట్ వచ్చాడు ఈ మనిషి మన వీడియోలోకి. ఇప్పుడు ఆయన మాటలో తెలుసుకుందాము.
బాగుంది ఫ్రెండ్స్.
చిన్నగా చెప్తున్నాడు బాగుంది ఫ్రెండ్స్ అని. ఇంకా మన కుకింగ్ డైలాగ్ చూద్దాం. వెంకీ కుకింగ్
ఎప్పుడు చెప్పేది మీకైతే కొత్తగా చెప్పాల్సిన ఏం లేదు. కర్రీ అయితే సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ అని మీరే అంటారు.
వేద్దాం వేద్దాం.
చేస్తున్నావా?
ఇప్పటి వరకు మన వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు సపోర్ట్ చేస్తానని నమ్మకంతోనే మేము అన్ని వీడియో చేస్తా ఉన్నాం. మీకు ఏ వీడియో కావాలో ఆ వీడియో కామెంట్ చేయండి. ఏ కర్రీ అయినా సరే డెఫినెట్గా చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, అట్లాగే ఈ వీడియో పూర్తిగా చూడండి.
చూస్తూ ఉంటేనే మనకి అనిపిస్తుంది బాగా కరెక్ట్గా నీట్గా వచ్చిందని. చూద్దాం, మనం కూడా ట్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నాకు కోడ్లకి బాగా నచ్చేది కోడి కాలు. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి.
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు నువ్వు కూడా.
నువ్వు చేస్తే చెప్పాలనా? సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో పాటు సరదాగా ఎప్పుడైనా ఒక పార్నకోడి తెచ్చుకొని నాటుకోడి స్టైల్లో చేయండి, కతక్కన వస్తుంది. సూపర్గా ఉంది. నాటుకోడికి పార్నకోడికి ఏం తేడా లేదు, సూపర్గా ఉంది. నవ్వుతా ఉన్నాడు మా వాడు.
వస్తుంది వస్తుంది ఇక్కడ కూడా.
మాకు గెస్ట్ వచ్చినారు ఈరోజు, కనబడుతుందా? దాని నుంచి చూస్తా ఉంది, మేము వేయడమే తడు అప్పుడే మింగేస్తుంది.
కూర సూపర్ ఉంది ఫ్రెండ్స్, అద్భుతంగా చేశాడు మా వెంకటేష్. ఒకసారి మీరు ట్రై చేయండి, సూపర్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మొక్క నవలాలి.
సేమ్ దానికి దీనికి డిఫరెంట్ ఏం లేదు. నాటుకోడికి కండగట్ట అట్టే అట్లే.